ఎంతో మందిని విద్యావంతులైన ఒక మహోన్నత సంస్థలో మేము కూడా పాలు పంచుకోవడం అనేటువంటిది మా అదృష్టంగా మేము భావిస్తూ, పశువు కన్నా హీనం అనేటువంటి ఒక భావనతోనే అనేక సంస్థలు ఈరోజు విద్యతో పాటు సంస్కారాన్ని కూడా నేర్పిస్తున్నాయి. అటువంటి సంస్థల్లో హరీష్ విద్యా సంస్థలు కూడా ఒకటి అని నేను మనసా వాచా కర్మణా కూడా నమ్ముతున్నాను. వారి యొక్క తండ్రి గారు శ్రీనివాసరావు గారు, పద్మావతమ్మ గారు కేవలం చదువు అనే ఆలోచనలో కాకుండా పిల్లల్ని తన యొక్క సొంత పిల్లల్లాగా, అలాగే ప్రశాంత్ గారి భార్య గారితో కూడా ఎక్కువగా మేము ప్రశాంత్ ఎక్కువ మాట్లాడేవాళ్ళం కాదు. ఏదైనా తన స్కూల్కి సంబంధించి ఉంటే వారితోనే మాట్లాడేటువంటి వాడు. ఎంతో ఆప్యాయంగా పిల్లల్ని సొంత బిడ్డల్లాగా చూసుకునేటువంటి ఆ మహాతల్లి మన దగ్గర లేకపోయినా ఆ మహాతల్లి ఆశీర్వాదం మాత్రం మనందరికీ మీద ఉందని చెప్పేసి భావిస్తూ, మంచి విద్యను అందిస్తూ మంచి సంస్కారాన్ని అందిస్తున్నటువంటి ఈ హరీష్ లాంటి విద్యా సంస్థలు ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని, ఈ బాలల యొక్క ప్రదర్శనలన్నీ కూడా మనం ఆస్వాదించడానికి ఇది వేరే సమయం కాదు. వాళ్ళందరికీ కూడా మంచి విద్య రావాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ, మంచి యొక్క సంస్థలకి ఎప్పుడూ కూడా మనం ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథి, ఆ వ్యక్తి గురించి ఒక మాటలో చెప్పాలంటే భరత భరత భూమికి ఉండే ఐక్యత ఉంది, జాతీయ జెండాకు ఉండే పౌరుషము ఉంది. ఈ మూడు కలిపితే ఎవరో తెలుసా? BJYM రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎం వంశీకృష్ణ గారు మీ చప్పట్ల మధ్య వేదిక పైకి రావాల్సిందిగా. ప్లీజ్ ప్లీజ్ ఒకసారి చప్పట్లండి వంశీ గారికి. సార్ బాబు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మంజు.
అది డాక్టర్ అయినప్పటికీ, పోలీస్ అయినప్పటికీ, ఆర్టీఓ అయినప్పటికీ, ఆర్డీఓ అయినప్పటికీ, ఒక MLA అయినప్పటికీ, ఒక సోల్జర్ అయినప్పటికీ, ఒక టీచర్ అయినప్పటికీ, మనం ఏదైనా ఒక వృత్తి తీసుకుంటే దాంట్లో ఉండాల్సిన కమిట్మెంట్ అట్లాంటిది. అట్లాంటి నడుపుతున్నటువంటి ఈ హరీష్ స్కూల్ యాభై నాలుగవ ఫిఫ్టీ త్రీ యాభై నాలుగు కూడా జరుగుతుంది కాబట్టి సమస్యలు. అట్లాంటి ఒక prestigious institution of Kadiri Hari schools యొక్క యాన్యువల్ డేకి రావడం నా సంతోషంగా భావిస్తూ, నేను వచ్చినప్పుడు ఏదో పొలిటికల్ మీటింగ్ జరుగుతుందేమో అనుకున్నా ఎంతోమంది జనాలను చూస్తే. అయితే హరి స్కూల్ అనేది యాభై మూడు సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులను ఈరోజు కేవలం కదిరిలో మాత్రమే కాకుండా నాకు చాలామంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షుడిగా యువ యువజన విభాగానికి అయిన తర్వాత రాష్ట్రంలో అంతా కూడా తిరుగుతూ ఉంటాం. తిరుగుతున్నప్పుడు చాలామంది నన్ను వచ్చి పలకరిస్తూ ఉంటారు, అన్న నేను కూడా కదిరిలోనే ఉన్నా అని చెప్పి. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ, కొద్దిమంది డాక్టర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది పోలీసులు కానీ, ఎక్కడ చదివావు అంటే ఇమీడియట్గా వాళ్ళు చెప్పే స్కూల్ పేరు హరి స్కూల్. అట్లాంటి హరి స్కూల్లో చదువుతున్నటువంటి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, స్కూల్స్ యొక్క మెమొరీస్ అది స్కూల్లో మనం చదివేటప్పుడు తెలియదు కానీ స్కూల్ తర్వాత మనకు దాని వాల్యూ అనేది తెలుస్తుంది. నేను వచ్చేటప్పుడు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు పాత మిత్రులు నాకు ఫోన్ చేశారు. అయితే నేను చదివింది సరస్వతి విద్యా మందిర్ తెలుగు మీడియంలో కదిరిలో, దాని తర్వాత శాంతినికేతన్లో చదివాను. హరి స్కూల్లో చదివే అవకాశం నాకు రాలేదు. అయితే ఆ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నేను ఇట్లా పలా పలానా హరి స్కూల్కి వస్తున్నాను యాన్యువల్ డేకి, నువ్వు కూడా వస్తున్నావా అన్నాడు. గెస్ట్గా చెప్పారంట కదా వస్తున్నావా అన్నాడు. అవును వస్తున్నాను అని చెప్పాను. ఎక్కడి నుంచి వస్తున్నా అంటే విజయవాడ నుంచి వస్తున్నా అని చెప్పి. మీరే మీరు ఎక్కడి నుంచి ఏం చేస్తున్నారు ఇప్పుడు, చాలా రోజులు అయింది కదా మాట్లాడి అని అడిగితే వాళ్ళు చెప్పారు, నేను పలానా ముంబైలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను అని చెప్పారు. బాగానే సెటిల్ అయ్యావు, స్కూల్కి వస్తున్నావు కదా అని. అవును వస్తున్నాను. అమ్మ నాన్న వాళ్ళు ఎక్కడ కదిరిలోనే ఉన్నారో వాళ్ళని చూసుకొని వెళ్తావా అని అడిగిన. అడిగితే లేదన్నా కదిరిలో లేరు, అమ్మ వాళ్ళని కూడా ముంబైకే షిఫ్ట్ చేసేసాను, అక్కడే ఉన్నారు, అందరం అక్కడే సెటిల్ అయ్యాం, కదిరికి మాకు ఇప్పుడు ఏం ప్రస్తుతానికి ఎవరేం లేరు, బంధువులు కొద్దిమంది ఉన్నారు. మరి ఎందుకు వస్తున్నావు అని. ముంబై నుంచి బెంగళూరుకి ఎయిర్పోర్ట్ వచ్చి బెంగళూరు నుంచి మళ్ళీ బై రోడ్డు ఇక్కడికి రావడం ఎందుకు అని అడిగితే, అన్న నువ్వు విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ ప్రోగ్రామ్ చూసుకొని మళ్ళీ విజయవాడకు పోతున్నావు, హరి స్కూల్లో హరి స్కూల్లో చదవని నీకే హరి స్కూల్ పైన అంత ఆప్యాయత ఉంటే ఆ స్కూల్లో చదివినటువంటి నాకు ఎంత ఆప్యాయత ఉండాలి, కాబట్టి ముంబై నుంచి ఈరోజు కేవలం ఈ ప్రోగ్రామ్ అటెండ్ కావడానికి రావడం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి అట్లాంటి ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, మనల్ని అందరినీ కూడా బాగు చేసిన ఇన్స్టిట్యూషన్. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా చెప్తా ఉన్నా, ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చేర్పించారు. సో ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థ కూడా మాకు చాలా తెలుసు, మేనేజ్మెంట్ కూడా ఎట్లా పనిచేస్తుంది, నిరంతరం ఎట్లా మీకోసం కృషి చేస్తుంది. సరిత గారు మన మధ్యలో లేరు. అట్లాంటి సరిత గారు అనారోగ్యంతో, అంటే ప్రాణాలతో చెలగాటమాడుతున్న పరిస్థితుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏ మాత్రం హరి స్కూల్ పైన ఏ మాత్రం కూడా కొద్దిగా కూడా నిర్లక్ష్యం లేకుండా ఆమె ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నా కూడా, ఇబ్బంది పడుతున్నా కూడా హరి స్కూల్ విద్యార్థులు ఎట్లా చదువుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది రాకూడదని చెప్పి ఏదైతే ఆ మేనేజ్మెంట్ చూస్తున్నారో ఒకసారి మీరందరూ కూడా చప్పట్లు ఆ మేనేజ్మెంట్ కొట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఒక్కసారి అందరూ కూడా తమ తమ స్థానాల్లో నిలబడి ఆ సరిత గారికి ఒకసారి మనం రెండు నిమిషాల పాటు మరొకసారి మౌనం పాటించి నివాళులు అర్పించాలని చెప్పి మరొకసారి అందరు దయచేసి అందరికీ ధన్యవాదాలు. రోజుల్లో ఇక్కడ చదువుకొని వెళ్ళిన తర్వాత ఇంజనీరింగ్లు, డాక్టర్లు, సైంటిస్టులుగా తయారైన తర్వాత మనం ఏ దేశాలకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, మన కుటుంబాలని కూడా బయటికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, వాళ్ళని కూడా వదిలి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారతదేశం కూడా ఈరోజు ప్రపంచ దేశాలకు ధీటుగా లేదా అంతకంటే మించి రష్యా, అమెరికా, సింగపూర్, జపాన్ లాంటి దేశాల కంటే ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందుతోంది. వాళ్ళకి ఏమాత్రం తీసిపోయినట్టుగా మన దగ్గర ఉన్నటువంటి యూనివర్సిటీస్ కానీ లేకుంటే అమెజాన్, గూగుల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు, రానున్న రోజుల్లో అమెరికాకు సంబంధించిన దిగ్గజ సంస్థ టెస్లా కూడా ఈరోజు భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి కూడా వస్తున్నాయి. కాబట్టి మనం అందరూ కూడా పెద్ద పెద్ద చదువులు తెలివినంత కూడా ఇక్కడ భారతదేశంలోనే సెటిల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ భారతదేశంలో ఉండే అవకాశం ఈరోజు ఉంది. కాబట్టి మీరందరూ కూడా భారతదేశంలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు కూడా చూసుకుంటూ మీరు ఉద్యోగాలు కూడా చేసి భారతదేశానికి మంచి పేరు తీసుకురావడంతో పాటు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావడంతో పాటు ఈ మీరు చదువుకున్నటువంటి ఈ హరి స్కూల్కి మంచి పేరు తీసుకురావడంతో పాటు మీరు పుట్టినటువంటి ఈ కదిరి గడ్డ ఏదైతే ఉందో ఆ కదిరి గడ్డ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
ఖచ్చితమైన జవాబుదారితనము కంపల్సరిగా ఈ పది మంది ప్రజలకి ఈ చుట్టూ ఉన్న వాతావరణానికి ఏదో చేయాలనే ఒక అంకిత భావం ఇవన్నీ ఉంటేనే ఆ పది సంవత్సరాల తర్వాత ఒక సంస్థ అనేది తన యొక్క పేరును ఉంటుంది. కాబట్టి ఈ హరీష్ ఏదైతే స్కూల్ యజమాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ తరపు నుండి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలతో నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా, అలాగే స్టేజ్ ఉన్న వారికి, అలాగే పేరెంట్స్ కి, పిల్లలకి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే పిల్లలకి క్రమశిక్షణ అనేది ఎవరు నేర్పరు, మీ యొక్క ఇంటి బట్టి ఉంటుంది. ఇంటి పిల్లవాడి యొక్క మాట బట్టి చెప్పచ్చు ఇంట్లో పిల్లలు ఎలా మాట్లాడతారు, ఇంట్లో తల్లిదండ్రుల వాతావరణం ఎలా ఉంటుందో. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా మాట్లాడండి, వాళ్ళ మనసు విప్పి మాట్లాడండి. ఎక్కడైతే మీరు ప్రేమిస్తున్నారో ప్రారంభిస్తారో పిల్లలతో రోజు రోజుకి కూడా మీ నుండి మంచి అభిమానం ఏర్పడుతుంది. వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు చాలా మంది సెల్ ఫోన్ అడిక్ట్ అవుతున్నారు. కారణం ఏంటంటే ఎంతమంది చుట్టూ ఉన్నా సరే ఎవరు లేని ఒక ఎలోనెస్ ఫీల్ అవుతున్నారు పిల్లలు. కారణం ఏంటంటే తన భావాలు వ్యక్తీకరించే పరిస్థితి లేదు, మంచిది చెడుది చెప్పే స్థితి లేదు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పోయింది, ఇంట్లో తల్లిదండ్రుల బిజీ, పిల్లల స్కూల్లో రకరకాలైన ఒత్తిడికి లోనవుతున్నారు, వాళ్ళకి హార్మోన్స్ ఇంపాక్ట్ అవుతున్నాయి, జరుగుతున్న మార్పులకి ఎవరు చెప్పాలో తెలియని పరిస్థితుల్లో ఒక పక్క మన వాళ్ళందరూ కూడా కార్పొరేట్ దీంట్లో లేకపోతే మామూలు అతి సామాన్యమైన ఆలోచనతో పాస్ అయ్యారా లేదని అడుగుతున్నారు. ఇలాంటి అత్యంత భయంకరమైన వాతావరణం పిల్లలు ఉన్నారు. దయచేసి పద్దెనిమిది సంవత్సరాల ప్రతి పిల్లలకి కూడా కోర్టు సినిమా చూపించండి. పిల్లలకి జీవితం పైన ఒక అవగాహన కల్పించండి. వాళ్ళకి కావాల్సింది ఏంటన్నది మీరు మీ ద్వారా తెలియాలి తప్ప మరొకరు చెప్పకూడదు. ఒక ఇంట్లో ఆడపిల్ల చెడిపోతే ఊరంటే తెలిసి ఇంట్లో తెలుస్తుంది, కానీ మగపిల్ల చెడిపోతే ఇంట్లో ముందు తెలుస్తుంది, తర్వాత ఊరు తెలుస్తుంది. కాబట్టి మీ పిల్లలు ఎలా ఉంటారు, మీ పిల్లలు ఏం చదువుతారు అనేది తల్లిదండ్రులకు స్పష్టమైన ఆలోచన ఉండాలి, స్పష్టమైన ఒక వాళ్ళకి ఒక అవగాహన ఉండాలి. నా పిల్లలు ఇదే అని. రేపు వంద మంది వాళ్ళు ప్రశ్నించినా సరే నా పిల్లలపైన మీకు నమ్మకం కోల్పోకూడదు. నేను ఒక పేరెంట్ గా మీకు చెప్తున్నానండి, మా పిల్ల ఒక డాక్టర్, మా అబ్బాయి ఒక ఐఐటి, నేను ఒక ఆర్డీఓ, మా మా మిస్సెస్ కూడా టీచర్. నేను పిల్లలు గొప్ప ఒకటే చెప్పాను, నేను కూడా టీచర్ గా పనిచేశాను, లెక్చర్ గా వర్క్ చేశాను. ప్రతి పిల్లవాడు కూడా కొడుకునే అత్యుత్తమైన వ్యక్తిత్వంతో చక్కని వాతావరణం పెరగాలని వస్తారు. మీ ఆలోచనలతోటి మీ యొక్క చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి పిల్లలకు మానసిక స్థితి అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి మంచి వాతావరణం కల్పించండి. వాళ్ళ ఎదురుగా పిల్లల గురించి ఎట్టి పరిస్థితుల్లో పిల్లల ఎదురుగా ఎవరిని తిట్టకండి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దుష్ప్రయోగం మాట్లాడకండి. మీరు ఏం మాట్లాడినా సరే పిల్లలు రేపు పెద్ద అయిన తర్వాత మీకు జవాబు చెప్తారు. నువ్వు ఆ రోజు ఏ అబద్ధం ఆడావు, నువ్వు ఏ రోజు ఏ తప్పు చేస్తావు, ఏ రోజు అనేసి. దయచేసి ప్రతిదీ కూడా జీవితంలో ఒక అర్థం. కాబట్టి మీ పిల్లల్ని మీరు మీరు ఎలాగా అయితే ఉండాలనుకుంటున్నారో, మీరు ఎలా అయితే పిల్లలు చూడాలనుకుంటున్నారో ముందుండే వాళ్ళ కళ్ళల్లో నా భావాన్ని మీరు కల్పించండి, మనసు విప్పి మాట్లాడండి, మీ పరిస్థితి ప్రతిదీ పిల్లలు చెప్పండి. దాంతో పిల్లలు మీ మిమ్మల్ని మించి ఎవరిని అభిమానించే పరిస్థితి ఉండదు. మీ లక్ష్యాలను ఈజీగా చేరుకుంటారు. ఇక ఈ యొక్క యాజమాన్యం విద్యా విధంగా చూస్తుంటే బాగానే కనిపిస్తుంది. ఎందుకంటే యాభై సంవత్సరాల నుండి మంచి మంచి విద్యావేత్తల్ని సంస్కారవంతులు తయారు చేశారు. ఒక ప్రతి పిల్లవాడు కూడా ఒక చెట్టు అండి, ఒక మొక్క. మనం ఒక వ్యవసాయం చేసినప్పుడు పొలాల్లో ఎలా అయితే మొక్కలు వేసుకుంటే పంట ఆశిస్తామో, మీ మీరు కన్న పిల్లలు ఎవరు కూడా మీరేం ఆశించక్కర్లేదు, సమాజానికి ఉపయోగపడే రేపు పొద్దున భారత పౌరులు కాబోతున్నారు కాబట్టి మీరు ఒక సమాజానికి ఉపయోగపడే పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మహా రేపు పౌరులు. ఈ ఇప్పుడు ఇప్పుడున్న ఈ పిల్లలందరూ రేపు పొద్దున సమాజం వాళ్ళే. ఇప్పుడు చాలా మంది రేపు పది సంవత్సరాలు ఖాళీ అయిపోతాం మనందరం. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మిగతా ఖాళీ అవుతారు. ఎవరైతే ఇప్పుడు కూర్చుని ఎవరైతే బాలలుగా మారుతున్నారో మీరే రేపు పొద్దున ఈ సమాజ నిర్మాతలు కాబట్టి మీకు మంచి ఆలోచనతో కూడిన నవ సమాజం స్థాపిస్తారని ప్రతి ఒక్కరు కోరుకుంటున్న నమస్కారం. Thank you.
కోసం ఆ రైతు ఎంత కష్టపడు పడతాడో తెలుస్తుంది. ఒక పది నిమిషాలు దేశ సైనికులతో కూర్చుని మన కోసం ఎంతగా పోరాడుతున్నాడో తెలుస్తుంది. ఒకే పది నిమిషాలు కందికుంట ప్రసాద్ గారితో మాట్లాడితే మన కదిరి నియోజకవర్గాన్ని ఏ విధంగా ప్రజలకు చేరుస్తున్నారు మీకు అందరికీ తెలుస్తుంది. ఒకసారి వారి గట్టిగా చప్పట్లతో మరోసారి సాదర స్వాగతం పలుకుతున్నాం. వారు వేదిక పైకి రావాలంటే అనౌన్స్ చేసిన వాళ్ళు మైథిలి, ఆసిఫ్ అంజుమ్, గీతికా నాగసాయి, విశాల్ రెడ్డి, హాసిని.
విద్యా సంస్థల యాభై మూడవ వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి యాజమాన్యం కిరణ్ గారికి, అదేవిధంగా ప్రశాంత్ గారికి, ప్రత్యేక ఆహ్వానితులుగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు మాజీ MLA పార్థ గారికి, అదేవిధంగా సోదరుడు చిరంజీవి వంశీ గారికి, పెద్దలు గౌరవనీయులు ఆర్డీఓ గారికి, విచ్చేసినటువంటి అధికారులకి, అదే రకంగా విచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులకి, అందరి అధ్యాపక బృందానికి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా వార్షికోత్సవ శుభాకాంక్షలు. హరీష్ స్కూలే కాదు, ఏ స్కూల్ పోయినా కూడా మాకందరికి రాజకీయ నాయకులకు ఒక కొత్తదనము, కొత్త కొత్తది నేర్చుకునే ఒక అవకాశంగా ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకని ఎప్పుడు మిస్ అవ్వను. నేను కూడా చాలా సాధ్యమైనంత వరకు కూడా ఎక్కడో చోట అకామిడేట్ చేసుకుని ఉంటాను. ఆ ఎంతూజియాజం లేదంటే పిల్లల మధ్యన పిల్లల దగ్గర కొత్తదనం, కొత్త ఆలోచన, వాళ్ళ చొరవ, వాళ్ళ ధైర్యం, ఆత్మవిశ్వాసం అనేది మాకు ఎప్పుడు నిరంతరం ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది పిల్లలు. మా నుంచి వాళ్ళు ఎంత నేర్చుకుంటారో తెలియదు కానీ వాళ్ళ నుంచి అయితే మేము నిరంతరం నేర్చుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. పాజిటివ్ వైబ్రేషన్ తీసుకునే పోతుంటాం ఇక్కడికి వచ్చిన. అందులో ఈ రోజున యాభై మూడు సంవత్సరాలుగా ఒక విద్యా సంస్థ ఎక్కడ కూడా ఇంత చిన్న మచ్చ లేకుండా నిర్వహించడం అనేది నిజంగా ప్రతి ఒక్క కదిరిలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ ప్రాంత వాసులు కానీ నిజంగా గర్వించదగినటువంటి విద్యా సంస్థని మనస్ఫూర్తిగా అభినందిస్తాము. ఇవాళ రేపు చూస్తాము, ఏదో ఒక విద్యా సంస్థలో చిన్న పిల్లలు పిల్లలు ఏదైనా టీచర్ అన్నాడను, లేదు టీచర్ల మధ్యన చిన్న తగాదా అని చెప్పేసి అన్ని రకాలైనటువంటి విద్యా సంస్థల మీద ఎప్పుడు అభియోగాలు కానీ సమస్యలు కానీ వస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. కానీ యాభై మూడు సంవత్సరాల కాలంలో ఒక్క మచ్చ లేకుండా ఇప్పటికి కూడా దినదిన ప్రవర్తన అవుతున్నటువంటి విద్యా సంస్థలు చూస్తే నిజంగా ఆంటర్ప్రినర్ ఆచరించేటువంటి పరిస్థితుల్లోనే వాళ్ళ విలువలు ఉంటున్నాయి, వాళ్ళ ఆలోచన ఉంటుంది, వాళ్ళ నడవడిక ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. అంతేకాదు, ఈ విద్యా సంస్థలతో చాలా మంది నాయకులు పోయి అనుబంధ జీవితంలో కొన్ని అనుబంధాలు ఉన్నాయి. చాలా మంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మా వంతుగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల తొమ్మిదిలో వచ్చి ఇక్కడే విడుదల చేసినారు, ఆ ఎలక్షన్ గెలిచినారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడే విడుదల చేయించినాడు, మాకు విడుదల చేయించినారు. మళ్ళీ మా మేడం వస్తే ఇక్కడే విడుదల చేసినారు. మమ్మల్ని కూడా అన్ని రకాలుగా మాకు తోడ్పాటు అందించినారు. అది ఎప్పుడు కూడా మర్చిపోము. ఆ అనుబంధం ఎప్పుడు కూడా మాకు వెంటే ఉంటుంది. మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళ ఆశ వాళ్ళ ఆతిథ్యంతోనే మళ్ళీ అధికారంలోకి రాగలిగింది. అంటే వీళ్ళకు మానవతా విలువలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి. పెరుగుతున్నటువంటి కార్పొరేట్ విద్యలో కొద్ది వరకు మానవ సంబంధాలు మృగ్యమైపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా అనిర్వచనీయమైనటువంటి మానవ సంబంధాల్ని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ నిరంతరం సాంప్రదాయం కానీ ఆచార వ్యవహారాలకు కానీ కట్టుబడుతూ విద్యా బుద్ధులు చెప్తున్నటువంటి ఈ విద్యా సంస్థలు మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాము. మరింత పెద్ద స్థాయికి ఎదగల ఈ ప్రాంత వాసులకి సుదీర్ఘమైనటువంటి విద్యా బోధన ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ ఖాద్రి లక్ష్మీనరసింహ స్వామిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అంతేకాకుండా పిల్లలు కూడా ఇందాక మంచి చెప్తున్నాడు, పిల్లలు ఇంతకుముందు అయితే పోలీసు వాళ్ళు చూస్తే భయపడేవాళ్ళు, పిల్లలు భయ ఇప్పుడు వాళ్ళు భయపడే వాళ్ళు కాదు. ఇప్పుడు అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసం ఉంది. They are bubbling with confidence. నిజంగా మనకు వచ్చే జనరేషన్ లో ఈ పిల్లలకు ఒక ఛాలెంజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి దాన్ని వీళ్ళ ఆత్మవిశ్వాసాన్ని కంపేర్ చేసుకుంటే బహుశా ఆ రోజున పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత మేము ఉంటామో పోతామో తెలియదు, కానీ అది చూడాలని మాత్రం కోరిక అయితే ఉంది. సహా వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆత్మవిశ్వాసం ఏ మాత్రం బెరుకు లేకుండా, ఏ మాత్రం సంకోచం లేకుండా, ఏ స్థాయి వ్యక్తినైనా కూడా ఈజీగా అప్రోచ్ అయ్యేటువంటి ఆలోచన విధానం కావచ్చు, ఆ పాజిటివ్ థింకింగ్ కావచ్చు, నిజంగా ఈ దేశానికి వరంగా మారబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా విద్యా సంస్థల వాళ్ళకు కూడా తెలియజెప్తున్నాను. ఇందాక ఆర్టీఓ గారు అయితే చెప్పాను, నేనైతే ఇండియన్ వారు ఎవరో చెప్తున్నారు ఇందాక ఆ సెల్ ఫోన్ అడిక్ట్ అయిపోతున్నారు. అడిక్షన్ అనేది కూడా ఒక రకంగా వాళ్ళ జీవితంలో మంచి చేసేటువంటి కార్యక్రమం. అంటే maybe it is not taking them to intoxication mode. ఆ రకమైనటువంటి నెగిటివ్ సైడ్ కాకుండా పాజిటివ్ సైడ్ నిజంగా టెక్నాలజీలో తరవగా ఉండడము, అప్డేట్ అయి ఉండడం అనేది కూడా ఈ కాలం పిల్లలకి ఎంతైనా అవసరమని విద్యా విద్యాబోధన చేస్తున్నటువంటి అధ్యాపకులు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున ఎవరైనా కూడా టెక్నాలజీలో వెనుకబడితే మాత్రం జీవితంలో చాలా కోల్పోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వచ్చే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది పదే పదే పిల్లల ప్రతి మీటింగ్ లో చెప్తున్నా నేను, it is going to change the get the drastic change in everybody's life. ఏ రకంగా అయితే ఈ రోజు టెక్నాలజీ ఒక భాగం అయిపోయింది మన జీవితంలో, భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా పెద్ద ఎత్తున మన జీవన విధానాలు కావచ్చు, మన జీవితాలు కావచ్చు, మన జీవన ప్రమాణాలు కావచ్చు, మన ఆర్థిక విధానాలు కావచ్చు, అన్నిటిని కూడా శాసించబోయేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ అనేది మీరందరూ గ్రహించుకొని పేరెంట్స్ కి ఎస్పెషల్లీ చెప్తున్నాం. ఎందుకంటే మీ పిల్లలు ఎక్కడైనా ఫోన్ లో అప్డేట్ ఉన్నారంటే don't discourage them, వాళ్ళని నిరుత్సాహపరచద్దండి, ఎంకరేజ్ చేయండి, కూర్చోబెట్టి మాట్లాడండి, వాళ్ళని ఏది చూడాలో ఏది నేర్చుకోవాలో భవిష్యత్తుకి ఏది ఉపయోగపడిందో ఉపయోగపడేదో తెలియజెప్పండి.
చెడుని ఎప్పుడు దూరంగా ఉంటూ మంచిని ఆస్వాదించడము, ఆలోచన చేయడము, ఆచరించడము నేర్చుకోమని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. కాబట్టి టెక్నాలజీ అనేది పిల్లల జీవితంలో ఒక భాగంగా ఉండాలనేది ఖచ్చితంగా నిర్దేశించుకునే మీ బిడ్డల భవిష్యత్తుని మీరందరూ కూడా తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఈ రోజు నాకు కూడా ఇంకా వేరే ఒక ప్రోగ్రామ్ ఉంది, ఎక్కువ సమయం ఇక్కడ ఉంటే ఇంకా బాగా సంతోషం, రాత్రి కూడా బాగా నిద్రపోతుంది. కానీ నాకు కూడా సమయం బాబు ఇంకో కార్యక్రమం ఉంది కాబట్టి మీరందరూ నేను ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలా, ఎక్కువ సమయం ఇవ్వనందుకు కూడా క్షమించాలని చెప్పేసి యాజమాన్యాన్ని మా సోదరులిద్దరిని కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తాను. అంతేకాకుండా మా ఆశీస్సులు కానీ, ఆ భగవంతుడి ఆశీస్సులు కానీ, మా అందరి ఆలోచనలు కానీ మీ మంచి కోసం ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు మరిన్ని అద్భుతాలు ఈ ప్రత్యేకమైనటువంటి హరీష్ విద్యా సంస్థల ద్వారా ఈ ప్రాంతమే కాదు ఈ రాష్ట్రంలో కూడా పేరు వచ్చే విధంగా ఎదగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అమ్మా గర్ల్స్ అంతా అటువైపు వెళ్ళండి, బాయ్స్ ఇటువైపు వస్తుంది. గర్ల్స్ అంతా అటువైపు వెళ్ళండి మా. కాదు కాదు ప్రశాంత్ సార్ మీరే ఇచ్చేసేయండి కొన్ని మొమెంటోస్, మీరు కూడా ఇచ్చేసేయండి సార్. కిరణ్ గారు, ప్రశాంత్ గారు ప్లీజ్ ఇటు ఇవ్వండి. ప్రశాంత్ సార్, కిరణ్ సార్. దాదాపు హరీష్ జూనియర్ కాలేజ్లో ఏ గ్రేడ్ సాధించిన విద్యార్థులు నూట యాభై మూడు మంది, తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ఇరవై ఏడు మంది, ఎనిమిది వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులు అరవై ఏడు మంది. సో సంవత్సరాలుగా మానసధార ట్రస్ట్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. నిజంగా మీరు అందిస్తున్నటువంటి సేవ వలన ఎంతో ఎంతో మందికి ప్రత్యక్షంగా పనిచేస్తున్నారు. ముప్పై మంది దాదాపు డిపార్ట్మెంట్ లో ఇరవై మంది ఉన్నారు. ఐఏఎస్ ఐపీఎస్ లో దాదాపు ఇరవై మంది దాకా ఉన్నారు. ఒక వంద మంది. సో ఒకసారి గట్టిగా చెప్పట్లండి, ఇంతమందిని మంచి సన్మార్గంలో నడి నడిపించినటువంటి విద్యా సంస్థకు నిజంగా ఎప్పుడు సర్వదా సహస్రదా మనం ఎప్పుడు కృతజ్ఞతలై. సో ఇవాళ.
ఓం గురుభ్యో నమః. హరి ఓం. ఓం శతమానం భవతి శతాయు పురుషశ్శతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.